మకర రాశి. మకర రాశికి రాసాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే ఈ శని భగవానుడికి యొక్క గురువు వచ్చి మనకి ద్వితీయ వ్యయాధిపతి. ఈ ద్వితీయ వ్యయాధిపతి అయిన గురువు వీళ్ళకి చతుర్థ స్థానంలో శుక్రుడు యొక్క నక్షత్రం మీద సంచారం చేయడం, శుక్రుడు వచ్చేటప్పటికి పంచమ మనకి దశమాధిపతి అయ్యాడు. పంచమ దశమాధిపతి అయిన శుక్ర నక్షత్రంలో ఎప్పుడైతే ఉందో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు రావడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ పంచమ స్థానం కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషను దానికి సంబంధించింది కూడా కాబట్టి ఇక్కడ ఏదైతే పరీక్షలు రాస్తారో ఆ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం, వీళ్ళు అనుకున్న కోర్సుల్లో జాయిన్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. గత కొంతకాలంగా ఎవరైనా బద్ధకంగా ఉండి ఈ పని చేయలేకపోతున్నాము, ఇందులో మేము ఏదో సాధించలేకపోతున్నాం, ఎందుకంటే వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం కూడా వీళ్ళకి ఎక్కువగా కనబడుతోంది కాబట్టి వీళ్ళకి అలాంటివన్నీ కూడా ఈ యొక్క గురువు శుక్ర నక్షత్రంలో సంచారం చేయడం వల్ల కొంతవరకు వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వారికి ఎవరైనా ఎక్కడైనా వ్యాపారాల్లో కావచ్చు, ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న వాళ్ళకి కూడా మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహము, ఇలాంటి ఉద్యోగాల్లో మార్పులు, దూర ప్రయాణాలు, అవి ప్రయాణాలు అనేవి ఉద్యోగపరంగా కూడా కావచ్చు, అలాగే ప్రమోషన్లు, వ్యాపార పరంగా కూడా మంచి లాభాలు ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి దానికి రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో కావచ్చు, లేదా గవర్నమెంట్ ఎయిడెడ్ స్కూల్స్ అనేవి, లేకపోతే ఎయిడెడ్ గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ గురువు శుక్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నప్పుడు మంచి ఫలితాలే పొందడం అనేది జరుగుతుంది. అటు విద్యార్థులకైనా, ఇటు ఉద్యోగస్తులకైనా, వివాహం కాని వారికైనా, స్త్రీలకైనా, ఎవరికైనా సరే వీళ్ళకి అనుకూలమైన ఫలితాలే గోచరించడం అనేది జరుగుతోంది. అయితే వీళ్ళకి కాస్త ఏనాటి శని ప్రభావం అనేది ఉంది కాబట్టి ఖర్చుల నియంత్రణ అనేది మాత్రం కాస్త జాగ్రత్త వహించుకుంటే మిగిలిన అన్ని విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతోంది. వీళ్ళు ప్రతి నిత్యము కూడా కనకధార స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, లేదా చదువుకోలేము అని అనుకునే వాళ్ళు కనీసం వినడం, ఇది కూడా చేయలేని వాళ్ళు గోసేవ చేసుకోవడం, గోవుకి బొబ్బర్లు నానబెట్టి తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా, లేదా మీకు దగ్గరలో ఏదైనా లక్ష్మీదేవి అమ్మవారి గుడి ఏదైనా ఉంటే ఎంచక మీకు దగ్గరలో ఏమైనా తెల్లటి పూలు ఉంటే వాటి మాలలు కట్టి అమ్మవారికి ఇలా పూలమాలలు సమర్పించడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా మీ యొక్క ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా అవి తగ్గడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.